శివుడికి కొన్ని రాశులంటే చాలా ఇష్టం. శ్రావణ మాసంలో కుంభరాశితో సహా రెండు రాశులపై శివుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ రాశుల వారు ఖచ్చితంగా శ్రావణ మాసంలో శివుడిని ఆరాధించాలి. సనాతన ధర్మంలో శ్రావణ మాసానికి చాలా ప్రాముఖ్యత ఉంది. మహాదేవుని ఇష్టమైన మాసం శ్రావణ మాసం. భగవంతుడైన ఆ మహాదేవుని ప్రసన్నం చేసుకోవడం ద్వారా జీవితంలోని కష్టాలు తొలగిపోతాయి. శ్రావణ మాసం నుండి సృష్టికి బాధ్యత శివుని భుజాలపై పడుతుంది. ఎందుకంటే విష్ణువు దేవశయని ఏకాదశి నుండి నాలుగు నెలల పాటు యోగ నిద్రలోకి వెళ్తాడు. అదే సమయంలో జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారు శివునికి చాలా ప్రియమైన వారు. ఈ రాసుల వారికి భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. భోలేనాథ్కు ఇష్టమైన మాసంలో శివుణ్ణి భక్తితో పూజించడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ శ్రావణ మాసంలో శివుడు ఏ ఏ రాశుల వారిలో ఎప్పుడు తన మంగళకరమైన కటాక్షాన్ని కలిగి ఉంటాడో తెలుసుకుందాం. తులారాశి. తులారాశి వారికి శివుని అపారమైన ఆశీస్సులు ఉంటాయి. ఈ రాశి మహాదేవునికి చాలా ప్రీతికరమైనది. శివునికి ఇష్టమైన రాశి కావటంతో తులారాశి వారికి స్వామిని ప్రసన్నం చేసుకోవటంలో పెద్దగా ఇబ్బందులు ఉండవు. తులారాశికి అధిపతి శుక్రుడు. అందువల్ల ఈ రాశికి చెందిన వ్యక్తులు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. జీవితంలో మీకు ఇబ్బందులు ఎదురైనప్పుడల్లా శివ చాలీసా పఠించటం వల్ల సంతోషం, శాంతి లభిస్తుంది. క్రమం తప్పకుండా ధ్యానం చేయటం, శివాలయాలను శివాలయాలను సందర్శించటం వల్ల మీ ఆధ్యాత్మిక బంధం మెరుగుపడుతుంది. అంతర్గత ప్రశాంతత కూడా లభిస్తుంది. కుంభరాశి. శివునికి ఇష్టమైన రాశి చక్రాల్లో కుంభరాశి మరొకటి. కుంభరాశిని పాలించే గ్రహం శని. కుంభరాశి వారు చాలా క్లిష్ట పరిస్థితులను కూడా సులభంగా అధిగమిస్తారు. ఈ రాశి వారు ఎల్లప్పుడూ శివుని అనుగ్రహంతో ఉంటారు. కుంభరాశి వారు సోమ శనివారాల్లో శివ చాలీసా పఠించాలి. దీనివల్ల శివుని ప్రసన్నం చేసుకోవటమే కాకుండా శనిగ్రహం వల్ల కలిగే దుష్ఫలితాలు కూడా తగ్గుతాయి. శివుని అనుగ్రహం ఉంటే శని ఆశీస్సులు లభించినట్టే, కష్టాల నుంచి ఉపశమనం లభిస్తుంది. మకర రాశి. మకర రాశిని కూడా పాలించే గ్రహం శనిదేవుడు. మకర రాశి ప్రజలు చాలా కష్టపడి పనిచేసేవారు. స్వభావంలో ప్రభావశీలులు, అందరికీ ఆదర్శవంతులుగా ఉంటారు. శివునికి ఇష్టమైన రాశుల జాబితాలో ఇది ఒకటి. మకర రాశి వారు శివుడిని ప్రసన్నం చేసుకోవటంలో ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. అదే సమయంలో శివుణ్ణి పూజించటం, శివలింగానికి జలాభిషేకం చేయటం ద్వారా మీరు మీ కార్యాలయంలో, విద్యలో ఉన్నతంగా రాణిస్తారు. మెరుగైన అవకాశాలు కూడా లభిస్తాయి. శివుడిని ఆరాధించడం ద్వారా ఈ రాశి వారిపై శనిదేవుడి చెడు స్వభావం కూడా తగ్గుతుంది. అందుకే శని ఆశీస్సులు పొందాలంటే మహాదేవుణ్ణి కూడా ఆరాధించాలని చెప్తారు. వీడియో మనకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.